Hello viewers, welcome to JJ Varieties. అందరు ఎలా ఉన్నారు? అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. నేనైతే పూజ చాలా బాగా చేసుకున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. అండ్ పూజలో నేను ఎటువంటి నియమాలు పాటించాను అండ్ దేవుడికి నైవేద్యంగా ఏమి పెట్టాను అని చెప్పేసి నేను వీడియోలో చూపించేస్తాను. అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. అండ్ రీచ్ అవ్వడం వల్ల చాలా మందికి తెలియని విషయాలు తెలుస్తాయి. అదే విధంగా మాకు మోటివేషనల్ గా ఉంటుంది.
ఇక్కడైతే నేను పూజా పనులు స్టార్ట్ చేసేసాను. యాక్చువల్లీ అయితే నైటే నేను మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఎందుకంటే పండగలు ఉన్నప్పుడు మనం మార్నింగ్ లేచేసి క్లీన్ చేసేసుకోవాలి, అది చేయాలి ఇది చేయాలంటే టైం అంతా అక్కడే అయిపోతుంది. అందుకోసం అనేసి ఎర్లీ మార్నింగ్ లేచేసి ఒక లైట్గా అలా క్లీన్ చేసేసుకొని పూజ పనులు స్టార్ట్ చేసుకునే విధంగా ఉండాలి కంఫర్టబుల్గా. అందుకోసం అని చెప్పేసి నేను ఎప్పుడు నైటే క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటాను. అండ్ మార్నింగ్ లేచామనుకోండి మనకు గందరగోళం లేకోకుండా పనులు త్వరగా అయిపోతాయి. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేచిన వెంటనే కిచెన్ క్లీన్గా పెట్టేసుకొని గ్యాస్కి ఇలా ముగ్గు వేసేసుకొని బొట్టు పెట్టేసుకొని ఇలా పాలు పొంగిచ్చేసుకుంటే ఆ రోజు దేవుడి కోసము అండ్ పూజకు సంబంధించిన పండగకు సంబంధించిన పనులు స్టార్ట్ చేస్తున్నా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. అది కాక మనం కిచెన్ ఎంత నీట్గా ఉంచుకుంటే అంత పాజిటివిటీ ఉంటుంది మన మైండ్కి. ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కువగా టైం స్పెండ్ చేసే ఇది కిచెన్లోనే కాబట్టి వాళ్ళ మైండ్ సెట్ అనేది చాలా పాజిటివ్గా ఉంటుంది. కిచెన్ ఎంత నీట్గా ఉంటే అంత పాజిటివ్గా ఉంటుంది. అందువలన ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేసే పని కిచెన్ని క్లీన్ చేసుకోవడము. తర్వాత అయితే నేను గుమ్మానికి అండ్ తులసి కోటకు పసుపు రాసేసుకొని అండ్ తులసి కోట ముందర కూడా పసుపు రాసేసుకొని ఈ విధంగా అయితే కమలం ముగ్గు పెట్టేసుకున్నాను. అండ్ కమలం ముగ్గే ఎందుకు ప్రిఫర్ చేశానంటే tholi ekadashi అండ్ వెంకటేశ్వర్ల స్వామి లక్ష్మీదేవతకి చిహ్నం కాబట్టి వాళ్ళకి ఎంతో ప్రీతికరమైన పువ్వు వచ్చేసి కమలం పువ్వు కాబట్టి నేను కమలం ముగ్గే పెట్టాను. అండ్ ఏదో హడావిడి హడావిడిగా పెద్ద పెద్ద ముగ్గులేం పెట్టలేదు. అది పెట్టినా కానీ ఒక 5-10 మినిట్స్ చాలు అది అంతా ఖరాబ్ చేయడానికి మా పిల్లలు. అందుకోసమని చెప్పేసి గుమ్మం ముందర పెట్టకుండా గుమ్మం ఎదురుగా తులసి కోట ముందర పెట్టుకున్నాను. అక్కడ ఎవరైతే తొక్కడానికి పాసిబిలిటీ ఉండదని చెప్పేసి. అండ్ అదేవిధంగా గుమ్మానికి కూడా పసుపు రాసేసి నీట్గా బొట్టు పెట్టుకొని అలంకరించేసుకున్నాను. ఈ విధంగా ఎక్కడైతే తులసి కోటకు అండ్ గుమ్మానికి ఎర్లీ మార్నింగే నీట్గా పసుపు రాసి బొట్టు పెట్టుకుంటారో అక్కడ వెంకటేశ్వర్ల స్వామి వారు లక్ష్మి సమేతంగా అక్కడ కొలువై ఉంటాడనేసి పూర్వం నుంచి చెబుతుంటారు. అండ్ అదేవిధంగా అలా పెట్టుకోవడం వల్ల కూడా మనకు కూడా పాజిటివిటీ ఉంటుంది. నెగిటివ్ వైబ్స్ అనేటివి మన సైడు కూడా రావు. అండ్ పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. వాటిని మనం ఆ విధంగా అలంకరించుకొని వాటిని మనం డే అంతా ఇంట్లోనే తిరుగుతూ ఉంటాం కాబట్టి వాటిని అలా చూస్తూ ఉంటే మన మనసులో ఏదో తెలియని ఆనందం, హ్యాపీనెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంటుంది. కళ్ళుకి కనిపించే ప్రతి ఒక్కటి అట్రాక్టివ్గా ఉన్నాయనుకోండి, మన మనసు తెలియకుండానే సంథింగ్ ఒక హ్యాపీనెస్లోకి వెళ్ళిపోతుంటుంది. కాబట్టి ఎక్కడ నెగిటివిటీ లేకోకుండా ఏ మూలన చూసినా కానీ, ఎక్కడ చూసినా కానీ ఒక అందంగా ఉండేలాగా క్రియేట్ చేసుకోవాలి. అది నిజంగా చాలా యూజ్ అవుతుంది. మనిషి డిప్రెషన్లోకి వెళ్ళడు. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటినే ఆలోచిస్తూ ఉండిపోవడం అనేది మోస్ట్లీ జరగదు. ఎందుకంటే ఇంటి నిండా ఒక పాజిటివ్ వైబ్తో ఉందనుకో, మనలో కూడా పాజిటివిటీ అనేది ఇంప్రూవ్ అవుతూనే ఉంటుంది. నెగిటివిటీ నుంచి చాలా దూరంగా ఉండొచ్చు. ఇక్కడైతే నేను నీట్గా పీటకు పసుపు రాసేసుకొని అండ్ వెంకటేశ్వర్ల స్వామిని అదేవిధంగా లక్ష్మీదేవతని ఇద్దరి పటాలను పెట్టేశాను. ఇక్కడ వెంకటేశ్వర్ల స్వామితో పాటు లక్ష్మీదేవికి కూడా మనం పూజ చేసుకోవాలి. అండ్ అదేవిధంగా ఇక్కడ కూడా నేను కమలం ముగ్గు పెట్టేసుకొని పసుపు కుంకుమతో కమలం ముగ్గుని నింపేశాను. అండ్ లక్ష్మీదేవిని ఈ విధంగా కింద అరటి ఆకు వేసేసి ఇలా పెట్టాను. పీఠం మీద ఇద్దరికి ప్లేస్ సరిపోలేదు, అందుకోసం అనేసి ఇక్కడ అరిటాకు వేసేసి అరిటాకులో లక్ష్మీదేవిని ప్రతిష్ఠించాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మన దగ్గర ఏదైనా గోల్డ్ కానీ ఏవైనా ఆభరణాలు ఉంటే కానీ లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామికి అలంకరణ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచి కళ వస్తుంది దేవుడికి. అందుకోసం అని చెప్పేసి నా దగ్గర ఉన్న వాటితో నేను డెకరేట్ చేసుకున్నాను. ఇక్కడ అదేవిధంగా కలశానికి వెంకటేశ్వర స్వామి నామాన్ని పెట్టేసి కలశాన్ని కూడా ఏర్పాటు చేసేసుకున్నాను, బొట్లు పెట్టేసి. ఎక్కడ ఏ పూజ చేసుకున్నా కానీ కలశం పూజ అనేది కూడా ఇంపార్టెంటే కాబట్టి ఇలా ఏదైనా పూజ చేసుకున్నప్పుడు మాత్రం కలశం కూడా పెట్టుకుంటే చాలా మంచిది. ఇక్కడైతే నేను కొద్దిగా డెకరేషన్ చేసుకోవడం అని చెప్పేసి చామంతులు తీసుకొని ఇలా ఆకుకి ఒక పుల్లతో కుచ్చుకొని ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇక్కడ టీవీ ఉండేది, టీవీ మేము ఇంటికి షిఫ్ట్ చేసేసాము, వేరే టీవీ బెడ్రూమ్లో పెట్టుకున్నాము. అందుకోసం అనేసి ఈ ప్లేస్లో నేను ఇక్కడ దేవుడి కోసం అని చెప్పేసి అరేంజ్ చేసేసుకున్నాను. ఈ హోల్స్ అనేది టీవీ కోసం పెట్టినవి, ఆ ప్లేస్ని ఈ విధంగా అయితే డెకరేట్ చేసేసుకున్నాను. నాకు చాలా బాగా అనిపించేసింది. ఇంత బాగా చేసుకుంటానని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. లేదు రేపు పూజ చేసుకోవాలి తొలి ఏకాదశి అని చెప్పేసి మెంటల్గా అయితే ఫిక్స్ అయిపోయాను. కానీ పూజ మాత్రం చాలా బాగా జరిగింది. అసలుకి ఆ రోజు ఫాస్టింగ్ ఉన్నాననే ఫీలింగ్ కూడా నాకు అనిపించలేదు. ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకున్నాను. కంప్లీట్గా అసలుకి ఫుడ్ ఏమీ తీసుకోలేదు. కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫుల్ ఎనర్జెటిక్గా, నైట్ పడుకునేదాకా ఫుల్ ఎనర్జెటిక్గా ఉన్నాను. మామూలు టైంలోన ఏమైనా తీసుకోకపోతే, ఒక పూట తినకపోతే ఏదో అనిపించేస్తూ ఉంది. కానీ ఆ రోజు ఏమీ అనిపించలేదు. కానీ కంటిన్యూస్గా వర్క్ చేస్తూనే ఉన్నా, కానీ ఫుడ్ మాత్రం ఏమీ తీసుకోలేదు. ఇక్కడైతే నేను వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన పేలపిండి చేస్తున్నాను. దానికోసం అయితే వాటర్ కొద్ది హీట్ అయిన తర్వాత ఒక కప్పు జొన్నలు తీసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకొని ఒక half an hour, 1 hour ఒక ఫ్యాన్ గాలిలో ఉంచేసేయాలి. ఈ విధంగా అయితే జొన్నలు అయితే ఫ్యాన్ గాలిలో పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇక్కడ ప్రమిదలు చేసుకోవడం కోసం అనేసి బియ్యపిండి, బెల్లము రెండు మిక్స్ చేసేసి బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. అండ్ బియ్యం వచ్చేసి బాగా కడిగి ఆరబోసి మిక్స్ చేసుకున్న పిండి, ఆ పిండిని తీసేసుకొని బెల్లం వేసేసి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సగం నీళ్ళు సగం పాలు కలిపినటువంటి వాటితోనే మనం క్రాక్స్ లేకోకుండా బాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ విధంగా నేను షేప్ రావడం కోసం ఒక కప్పు తీసుకున్నాను. కప్పు తీసేసుకొని విధంగా పిండి పెట్టేసేయాలి. లోపలికి పెట్టేసి బాగా ప్రెస్ చేయాలి. ఈ కప్పు నేను ఈ సైజ్ ఎందుకు తీసుకున్నానంటే వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టాలి. నామాలు పెట్టడానికి ఒక సైజు అనేది బాగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి, పెద్దగా వస్తుంది కదా నామం అనేది, బాగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. ఈ విధంగా కప్పులో పెట్టేసి ఏదైనా ఆయిల్ పోసడానికి, షేప్ పెట్టడానికి ఒకటి ఏదైనా అవైలబిలిటీలో ఉన్నది తీసేసుకొని ఇలా పెట్టేసేసుకోవడమే. ఈ విధంగా పెట్టేసేసుకొని అయితే గంధంతో వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టేస్తున్నాను. ఇక్కడ గంధము అండ్ కుంకుమని వాటర్లో తడిపేసి ఈ విధంగా అయితే నామాలు పెట్టేసుకున్నాను. ఇక్కడ ఏది అవైలబిలిటీ ఉంటే అది తీసేసుకోవచ్చు. ఇయర్ బడ్స్ కానీ, ఇలా ఏదైనా పుల్లకి దూది చుట్టి కానీ ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. అసలుకి ఆ దీపాలు అయితే నాకు చాలా బాగా అనిపించేసాయి, చాలా అందంగా అనిపించేసాయి. వాటిని చూస్తూ ఉంటే నాకే నా దిష్టే తగులుతుందేమో అనేలాగా అనిపించేసింది నాకైతే. ఈ విధంగా అయితే దీపాలు అయితే చేసేసుకున్నాను. 5 దీపాలు తీసుకున్నాను. మోస్ట్లీ 7 తీసుకోవడానికి కూడా ట్రై చేయండి. నాకు ఇంకా నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి నాకు 5 దీపాలు సెట్ అయిపోయాయి, అందుకోసం 5 పెట్టేసుకున్నాను. 7 పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. యాక్చువల్గా ఈ తొలి ఏకాదశికి ప్రత్యేకత ఏంటంటే ఏడాది పొడవునా మనకి 24 ఏకాదశులు వస్తాయి. అయితే ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా తీసుకుంటారు. పూర్వం నుంచి ఈ తొలి ఏకాదశి నుంచే మనకు సంవత్సరం స్టార్ట్ అవుతుంది అని చెప్పేవాళ్ళు. అయితే ఈ ఆషాఢ మాసము శుక్ల ఏకాదశి రోజున విష్ణుమూర్తి పాలకడలిపై నిద్రయోగలోకి వెళ్ళే సందర్భాన్ని మనం తొలి ఏకాదశిగా తీసుకుంటాము. అయితే స్వామి నిద్రించే రోజు కాబట్టి దానిని శయన ఏకాదశి కూడా అని అంటారు. ఈ రోజే పురాణాల్లో ఇంకో విషయం కూడా చెప్తున్నారు. సక్కుబాయి అని ఆమె ఈ శయన ఏకాదశి నాడే మోక్షప్రాప్తి పొందింది అనేసి చెప్తూ ఉంటారు. అదే అండి. అయితే ఇక్కడ వచ్చేసి నేను దీపాలు నెయ్యిలో నానబెట్టిన దీపాలు వేసేసి ఇక్కడ నెయ్యి ఫిల్ చేసేసుకుంటున్నాను అన్ని ప్రమిదలకి. నెయ్యి కొద్దిగా గడ్డకట్టినట్టు ఉంటే కానీ వాతావరణానికి అలా ఉంటుంది కాబట్టి ఫస్ట్ లైట్గా హీట్ చేసేసి ఈ విధంగా అయితే పోసేసుకోవాలి. అప్పుడు దీపాలు అనేటివి మంచిగా ఎక్కువసేపు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ నేను దీపాలకి పచ్చకర్పూరాన్ని అంటిస్తున్నాను. పచ్చకర్పూరాన్ని ఇందాక గంధం కూడా అంటించాను. ఈ విధంగా అంటిస్తే మనం దీపాలు వెలిగించినప్పుడు వాటి నుంచి మంచి స్మెల్ వస్తుంది. పచ్చకర్పూరం కానీ గంధం కానీ ఇవి రెండు మంచి స్మెల్ని ఇస్తాయి కాబట్టి ఈ విధంగా అయితే అంటిస్తున్నాను. అయితే ఈ తొలి ఏకాదశి నాడు మనం పూర్తిగా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మర్నాడు ద్వాదశి నాడు ఉదయం విష్ణుమూర్తిని పూజించి తర్వాత పూజ చేసుకొని అప్పుడు మనం భోంచేసామనుకోండి, జన్మ జన్మాల నుంచి వచ్చిన పాపాలు కూడా తొలగిపోతాయని చెప్పేసి పురాణాలు చెబుతుంటాయి. అయితే ఈరోజు యోగ నిద్రలోకి వెళ్ళిన విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశమి నాడు మేల్కొంటాడనేసి పురాణాల్లో చెబుతుంటారు. అదండి తొలి ఏకాదశికి ఉన్న ప్రత్యేకత. అండ్ ఇక్కడైతే నేను దీపరాజనలకు అన్నిటికీ బొట్లు పెట్టేసుకున్నాను పసుపు కుంకుమతోని. అండ్ దీపరాయణాలు చూస్తూ ఉంటే మళ్ళోసారి అనాలనిపిస్తుంది, నా దిష్టే తగలదాదేమో అనేలాగా ఉన్నాయి, అంత అందంగా అనిపించేసాయి. ఆ వెంకటేశ్వర్ల నామాలు, బొట్టు, ఆ ఒత్తులు చాలా అందంగా అనిపించింది. నాకైతే ఆ రోజంతా చాలా పాజిటివ్గా చాలా హ్యాపీగా అనిపించేసింది. అయితే వీడియో అయితే చాలా లెంతీ అయిపోయింది, కానీ tholi ekadashi రోజు నేను ఏమేం చేసుకున్నాను, ఎలా చేయాలి, ఏంటి అనేది ప్రతిదీ చూపించాలి అనుకున్నాను. అందుకోసం అని చెప్పేసి లెంత్ అయినా పర్లేదు అని చెప్పేసి అప్లోడ్ చేసేసాను. కానీ ఈ వీడియో అనేది చాలామందికి యూజ్ అవుతుంది. పిన్ టు పిన్ ఎలా చేయాలి ఏంటి అని ప్రతిదీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూపించాను కాబట్టి లెంత్గా అయిపోయింది వీడియో. అదండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు, ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు, దాని ప్రాబ్లం ఏం లేదు. ఈ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న వాళ్ళకి వీడియో మొత్తం చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి యోగ నిద్రలోకి వెళ్ళిపోయాడు అని అంటుంటాం కదా, దానికి అర్థం ఏంటంటే యోగ నిద్ర అంటే భూమి పైన రాత్రి సమయం అనేది పెరుగుతుందని అర్థం అండి. అది ఫైనల్గా అయితే ప్రమిదలు ఇలా అందంగా అయితే రెడీ చేసేసుకున్నాను. చాలా బాగా అనిపించేసాయి నాకు. అయితే అందరు చాలామంది అనుకుంటుంటారు దేవుడే యోగ నిద్రలోకి వెళ్ళిపోతే ఈ పూజలు పునస్కారాలు ఎందుకోసం, ఉపవాసాలు ఎందుకు అనేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఉపవాసం చేయడం వల్ల మన బాడీకి జీర్ణ వ్యవస్థ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ సీజన్లో వచ్చేసి వర్షాకాలం కాబట్టి చాలా రోగాలు వస్తాయి కాబట్టి మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. అదేవిధంగా మన బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవడానికి ఈ సీజన్కి ఈ విధంగా పేలాల పిండి కూడా చేసేసుకుంటారు. పెన్నం బాగా హీట్ ఎక్కిన తర్వాత కడాయి ఆ హీట్లో మనం జొన్నలు లైట్గా రోస్ట్ చేసేసి వాటిని పేనాలు చేసేయడమే అండి. అది లిడ్ అయితే క్లోజ్ చేసుకోవాలి, టపటప మన మూతికి చుట్టేస్తాయి. అదేవిధంగా బెల్లము కొన్ని పప్పులు వేసేసి గ్రైండ్ చేసేసుకోవడమే. యాలక్కి బుడ్డలు వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి ఈ విధంగా. అంతేనండి, దేవుడికి సంబంధించిన ప్రసాదం రెడీ అయిపోయింది. ఇక్కడైతే నేను ఇంకా దండ గుమ్మానికి కట్టేసేసాను. ఈ విధంగా అయితే వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవిని తులసిమాలతో అండ్ పూలతో అలంకరించాను. మన దగ్గర ఎంత అవైలబిలిటీ ఉన్న పూలతో అలంకరించుకుంటే అంత ఇష్టం అండి దేవుడికి. దేవుడికి రకరకాల పూలతో అలంకరణ చేసుకోవడం అంటే ఆయనకు చాలా ఇష్టము. ఈ విధంగా కలశంలో అయితే కొద్ది గంధము అండ్ పచ్చకర్పూరము అండ్ ఒక నాణ్యము, పూలు వేసేసి ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. తర్వాత అయితే దీపరాయణలు అయితే ముట్టించేస్తున్నాను. ఈ tholi ekadashi రోజు ఈ పేలపిండికి ఏంటి ప్రత్యేకత అంటే, యాక్చువల్గా ఈ సీజన్ అంతా మనకు శరత్ ఋతువు కదండి. ఈ ఋతువులో చాలామందికి చాలా రోగాలు వస్తూ ఉంటాయి. అవి పేలపిండి తీసుకోవడం వల్ల ఈ వాతావరణానికి తగ్గట్టు మన బాడీ అనేది మౌల్డ్ అవుతుంది అండ్ బాడీలో కూడా ఉష్ణోగ్రత అని టెంపరేచర్ని ఇంక్రీజ్ చేస్తుంది ఈ పేలపిండి అనేది. ఈ వాతావరణానికి మన బాడీని హీట్గా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ పేలపిండిని ప్రత్యేకత చేశారు tholi ekadashi రోజుకి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామికి కూడా చాలా ప్రీతికరము ఈ పేలపిండి అనేది. అందుకోసం అని చెప్పేసి నేనైతే పేలపిండిని నైవేద్యంగా సమర్పించాను దేవుడికి. అదేవిధంగా కలశంలో 4 తులసాకులు వేసేసి తమలపాకులతో అలంకరణ చేసుకున్నాను. tholi ekadashi రోజు రైస్ అనేది ఏమీ తినకూడదండి. ఉపవాసం ఉన్న వాళ్ళు ఓన్లీ పాలు పండ్లతోనే ఉండండి. అండ్ ఉండగలము కంప్లీట్గా అనుకునే వాళ్ళు పాలు పండ్లు కూడా తీసుకోవద్దు, ఓన్లీ వాటర్ తీసుకొని ఉండేసేయండి. నేనైతే ఓన్లీ వాటర్ తీసుకొని ఉన్నాను, కానీ నా బాడీ మాత్రం చాలా సపోర్ట్ చేసింది. యాక్చువల్గా అసలుకి నేను ఉపవాసం ఉన్నానా అనే ఫీలింగ్ వచ్చేసింది. మేబీ దేవుడు ఆ ఎనర్జీ మనకి ఇస్తాడేమో, నిజమేనేమో అనిపిస్తుంది. మిగతా టైంలో ఒక పూట తినకపోతేనే ఏదో కళ్ళు తిరుగుతున్నాయనే ఫీలింగ్ వచ్చేస్తుంది. కానీ ఆ రోజు మాత్రం నాకు ఎక్కడ కూడా ఎనర్జీ డౌన్ అవుతుంది అని అనిపించలేదు. ఒక బూస్టప్ లాగా ఉంది నాకు. మార్నింగ్ ఎప్పుడో లేచేసి పనులు చేస్తూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా, కానీ నేనేం తినలేదు తాగలేదు కదా అనే ఫీలింగ్ కూడా నాకు రాలేదు. యాక్చువల్గా చాలా బాగా అనిపించింది. ఎక్కడైతే నేను పూజలో ఉంటే మా పాప మసంగా దొంగలాగా కొబ్బరి గిన్నె ఎత్తుకొని వెళ్ళింది. వాళ్ళు కొబ్బరి తిందామా అమ్మా అనేసి అని అంటా ఉన్నాడు. ఏది బెడ్రూమ్లో వీళ్ళు కొబ్బరి తిందామా అని అనుకుంటున్నారు అనేసి నేను ఆ టైంలో పూజ చేసుకుంటే పెద్ద పట్టించుకోలేదు. కొబ్బరి ఇప్పుడే కొట్టాను కదా, అప్పుడే కొబ్బరి గిన్నె సౌండ్ వస్తుంది అక్కడ అనేసి అనుకున్నాను. ఇప్పుడు పట్టించుకోలేదు, కానీ నాకు తెలియకుండా ఒక దొంగలాగా వచ్చి ఎత్తుకొని పోయింది. అదండి. ఇక్కడ ఇలా కొద్దిగా పిల్లలకు అవైలబిలిటీలో పెట్టుకున్నప్పుడు మనం ఏదైనా దీపము ఇలా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా దేవుడి దగ్గర కూడా ఈ విధంగా అయితే సింపుల్గా పూజ చేసేసుకున్నాను. ఈ విధంగా పూజ చేసేసుకొని తర్వాత తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసుకున్నాను. డివైన్లో వచ్చే ఆనందం అనేది అది వేరే లెవెల్ అసలుకి. నాకైతే చాలా బాగా అనిపించింది. అసలు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అసలు ఏకాదశి చేసుకోవాలనేసి ఫిక్స్ అయిపోయాను, కానీ ఎంత బాగా చేసుకుంటాననేసి ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు యాక్చువల్గా. చాలా బాగా అనిపించింది అండ్ చాలా హ్యాపీ యాక్చువల్ చెప్పాలంటే. అది ఈ విధంగా అయితే తులసి కోట దగ్గర కూడా పూజ చేసేసుకున్నాను సింపుల్గా. ఈ విధంగా అయితే నా పూజ కంప్లీట్ అయిపోయింది. అది వీడియో అయితే చూసేసేయండి చివరి దాకా. అయినా దేవుడికి చేయాలని మన మనసులో పడాలి, కానీ మనం చెయ్యాలి అనుకున్న టయానికి అన్నిటినీ మనకి అందుబాటులో ఉండేలాగా చూస్తాడు డెఫినెట్గా. అండ్ కొందరికి కొన్ని అవైలబిలిటీలో లేకపోవచ్చు, ఏది ఉన్నా లేకపోయినా మనసుని పెట్టి చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడైతే నేను నుగ్గు, ఆవు పేడతో చేసినటువంటి నుగ్గుని బర్న్ చేస్తూ ఉన్నాను. దీనితో మనము సాంబ్రాణి వేసుకున్నామనుకోండి, ఇంటిలో నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివిటీ ఏర్పడుతుంది. అండ్ ఇంట్లో ఉన్న ఏదైనా బ్యాడ్ క్రిములు, సూక్ష్మజీవులు ఏవన్నా ఉన్నా కానీ అవి కూడా నశించిపోతాయి. అంత పవర్ ఉంటుంది దీనికి. నేనైతే ఇంటికి వెళ్ళినప్పుడు చేసుకొని వచ్చాను. అండ్ నేను వేరే వీడియోలో చూపిస్తాను ఇవి ఎక్కడి నుంచి చేసుకొని వచ్చానని చెప్పేసి. అండ్ ఈ విధంగా అయితే బర్న్ చేసేసి ఒక మట్టి ప్లేట్లో వేసేసేసుకొని దీని మీద సాంబ్రాణి వేసేసి దేవుడికి ధూపంగా వేసేసేయాలి. అదేవిధంగా ఇంటి మొత్తం కూడా ధూపం వేసేసుకోవాలి. ఈ విధంగా ధూపం వేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఏ రోజు వేసుకోలేకపోయినా కానీ ఇలా ఆవు పిడకతో ఎవ్రీ సాటర్డే వేసుకోవడానికి ట్రై చేయండి, చాలా మంచిది. అండ్ తులసిమాల అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం అండి. ఆ వెంకటేశ్వర స్వామి పూజ చేస్తున్నామంటే ఇంకా తులసిమాల అనేది ఒక మ్యాండేటరీ, ఆంజనేయ స్వామికి కానీ వెంకటేశ్వర్ల స్వామికి కానీ. అదండి. ఈ విధంగా అయితే దేవుణ్ణి నా దగ్గర ఉన్న నగలతో అలంకరణ చేసుకున్నాను. ఇదండి నా పూజ.